అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఇక్కడ సీత ఆలోచనలతో ఎలా డ్రైవింగ్ చేస్తున్నాడో కూడా తెలియట్లేదు దీనికి. ఇన్ని రోజులు ఆమె దగ్గర ఉన్నా కానీ ఆమె ప్రేమ అతనికి కనబడలేదు. కానీ ఇప్పుడు మాత్రం సీతని వదిలి వెళ్ళిపోతుంటే ప్రాణం పోతున్నట్లు అనిపిస్తోంది అతనికి. మనసు ఆమె దగ్గర నుండి రావట్లేదు. సీతకి ఆ రోజు కాలరాత్రిలా అనిపిస్తోంది. ఇక ఈ రోజుతో అందరికీ శాశ్వతంగా దూరమైపోతాను అన్న ఆలోచన వస్తున్న ప్రతిసారి ఆమె మనసు మెలిపెట్టినట్లు అనిపిస్తోంది. బ్రెయిన్ హీట్ ఎక్కిపోతోంది. నమ్మిన వాళ్ళే ఇంత మోసం చేయగలుగుతారా అన్న ఆలోచన ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. రెండో మనిషికి చెబితే తన వాళ్ళు ప్రమాదంలో పడతారు. ఆ ప్రమాదాన్ని నేను ఎదుర్కొంటాను, నా వాళ్ళకి తాకకూడదు అనుకుంటూ ఉన్న సీత భుజం మీద చెయ్యి పడగానే ఉలిక్కి పడి చూసింది. ఏమైంది సీత, ఇక్కడేం చేస్తున్నావు తల్లి అన్నాడు వెంకట్రావు. పొలం దగ్గర నుండి వచ్చిన తను చీర చెంగుతో కళ్ళు తుడుచుకొని, ఏం లేదు నాన్న, ఆయన వెళ్ళిపోతున్నారని ఇక్కడ నిలబడ్డాను. అల్లుడు గారు ఈరోజు ఉండలేకపోయాడా? అయినా నువ్వేంటి తల్లి అలా ఏడుస్తున్నావు? ఆయన్ని వదిలి ఉండలేకపోతున్నావా? అంతేలే, ఏ ఆడబిడ్డకైనా పెళ్ళైన తర్వాత భర్తే సర్వస్వం. 2 రోజులకే అంతలా ఏడవాల సీత? అయినా భర్తని వదిలి రాబుద్ది కాకపోతే ఇంకో రోజు వచ్చేదానివి కదా, అంత అర్జెంటుగా ఎందుకు రావాల్సొచ్చింది? పాపం అల్లుడి గారికి కూడా నిన్ను వదిలి ఉండలేకపోతున్నాడేమో, అందుకే నిన్ను దింపడానికి ఇంత దూరం వచ్చాడు అంటుంటే, అవును నాన్న, ఆయనకి నేనంటే ప్రాణం, నన్ను అసలు వదిలి కనీసం ఒక్కరోజు కూడా ఉండరు అంటుంటే, సర్లే తల్లి, మీ ఇద్దరు ఇలాగే కలకాలం సంతోషంగా ఉండాలి, పద లోపలికెళ్దాం, నీకోసం మొక్కజొన్న కంకులని కాల్చుకొని తీసుకొచ్చా అంటూ చూపించగానే తండ్రి ప్రేమకి మురిసిపోతూ చాలా సంతోషం నాన్న అని నవ్వింది సీత. పదా తల్లి అంటూ లోపలికెళ్ళిపోయారు. హా ఇదిగో తినమ్మా అంటూ పీచు తీసి సీత చేతిలో పెట్టాడు. నీకిష్టమని చెప్పి పీచు తీయకుండానే కాల్చాను తల్లి, ఎలా ఉందో చెప్పు. అది రాగానే దానికి మొక్కజొన్న పొత్తులను తీసుకొస్తావు నాన్న, మరి నేను ఇంట్లోనే ఉంటానుగా, నాకెప్పుడు తీసుకురాలేదే అంటూ కళ్ళు తిప్పుతూ అడిగింది మౌని. అదేంటి అలా అన్నావు? అక్క అత్తారింటికి వెళ్ళి ఎన్ని రోజులకొచ్చింది, తన కోసం ఈ మాత్రం కూడా తీసుకురాకూడదా అనింది పార్వతి. మౌని ఇలరా అంటూ పిలిచాడు వెంకట్రావు. ఏంటి నాన్న అనింది దగ్గరికి వచ్చి. అక్క అత్తారింటికి వెళ్ళింది కదా, నువ్వు ఇక్కడే ఉంటావు కదా, ఎప్పుడంటే అప్పుడు నీకు తినడానికి మొక్కజొన్న పొత్తులు దొరుకుతాయి కానీ అక్కకు దొరకవు కదా, అక్క మీద కోపాన్ని అలా పెట్టుకోవచ్చా అని అడిగాడు మృదువుగా.
అక్క మీద నాకేం కోపం లేదు నాన్న, ఊరికే అన్నాను అని పాప తెగ కవర్ చేసేసింది. సీతకి మాత్రం వాళ్ళ మాటలేవి చెవిన ఎక్కడం లేదు. వెంకట్రావు ఇచ్చిన కంకిని ఒక్కోటి వలుచుకుంటూ తినడంలో పడింది. అవి టేస్టీగా ఉన్నాయో లేదో కూడా ఆమెకు తెలియడం లేదు. ఎలా ఉన్నాయి సీత అన్నాడు వెంకట్రావు. అప్పుడు తేరుకొని హా నాన్న బావున్నాయి అని నవ్వింది. అబ్బాయి వెళ్ళిపోయాడని చాలా బాధపడుతున్నట్లుంది. కూతురు మాత్రమే ఇక్కడుంది, మనసు మాత్రం అల్లుడి దగ్గరే ఉంది అని నవ్వుకున్నాడు వెంకట్రావు. ఇక కూతురు వచ్చిందని రకరకాల వెరైటీస్ చేసింది పారు ఆంటీ. ఇక అత్తారింట్లో ఏం పని లేకపోయినా సీతకి ఒక పని కూడా చెప్పలేదు పార్వతి. అదేంటి అక్కకి ఒక్క పని కూడా చెప్పకుండా అన్నీ నాకే చెబుతున్నావేంటి అనింది. అక్క అత్తారింట్లో చాలా పని చేసి ఇక్కడికి వస్తే తనకి రెస్ట్ ఇవ్వకూడదా? తనని బాగా చూసుకోవాలి కదా, అలా మాట్లాడుతున్నావేంటే అని అరిచింది పార్వతి. సీతని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మౌని. ఈ పిల్లకి ఏమైంది? వచ్చినప్పటి నుండి చూస్తున్నా అక్క వచ్చిందన్న సంతోషం కంటే కోపమే ఎక్కువ చూపిస్తోంది అని కిచెన్లోకి వెళ్ళింది. వండిన వంటలన్నింటినీ హాల్లో సర్దింది పార్వతమ్మ. మౌని ఇది అక్కడ పెట్టు అంటూ కర్రీ బౌల్ని తన చేతిలో పెట్టింది. అక్క ఊరికే కూర్చుంది కదా, తనకి చెప్పొచ్చు కదా అని రుసరుసలాడుతూ తీసుకెళ్ళింది. అంతలో సీత మొబైల్ రింగ్ అవుతుంది. ఏదో పరధ్యానంగా ఉన్న సీత పట్టించుకోవట్లేదు. మొబైల్ మోగుతున్నా చూసుకోవట్లేదేంటి అనుకుంటూ సీత ఫోన్ని చూసింది మౌని. సీత ఫోన్లో ధీర్ ఫోటో కనిపిస్తుంటే బావ చేశాడా అని సైడ్ స్మైల్తో వాళ్ళ అక్క ఎక్కడ లిఫ్ట్ చేస్తుందోనని పక్కన మొబైల్ మ్యూట్లో పెట్టి తన మొబైల్ని తీసుకొని ఇంటి వెనకాలకి పరిగెత్తింది మౌని. ఇక కట్ అవుతుంది అనగా కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. హలో బంగారం, ఇంతకు ముందే ఇంటికొచ్చేశాను, కనీసం కాల్ అయినా చేయట్లేదేంటి? నన్నెందుకు అలా అవాయిడ్ చేస్తున్నావు బేబీ? అసలు నేను ఎలా వచ్చానో తెలుసా? నా మనసు మొత్తం నీ దగ్గరే ఉంది, అస్సలు వెళ్ళాలనిపించట్లేదు. నీతో పాటు ఆ 2 డేస్ ఉండి రావాలనిపించింది, కానీ ఎవరైనా చూస్తే బాగోదని ఇలా రావాల్సి వచ్చింది. ఏంటే ఇంతసేపటి నుండి నేనే మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడవేంటి అంటుంటే అప్పటి వరకు అసహనంగా విన్న మౌని హలో బావా అనింది హస్కీ వాయిస్తో. నొసలు చిట్లించాడు మౌని వాయిస్కి. ఏంటి బావా మాట్లాడవు? క్షేమంగా చేరుకున్నావా? మిమ్మల్ని ఒక్కరినే పంపిస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. నీతో పాటు నేను కూడా వస్తే ఎంత బావుండు అనిపించింది. కార్లో నువ్వు నేను ఇద్దరమే, ఆహా ఆ ఊహ ఎంత బాగుంది అంటున్న ఆమె మాటలకి షడాప్ అంటూ అరిచాడు.
Listen Mouni, this is last and final warning. ఇంకొకసారి అక్క భర్త మీద అలాంటి ఆలోచన చేశావనుకో నిన్ను నిలువన చీరేస్తా. అవునా బావా, నిజంగా నా మీద అంత కోపం వస్తుందా? మీరు కోపం చూపిస్తున్న నాకు ప్రేమ చూపిస్తున్నట్లే అనిపిస్తోంది అంటున్న మౌని మాటలకి పిడికిలి బిగించి, నువ్వు ఇంకొక క్షణం నాతో మాట్లాడావంటే ఇప్పుడే మావయ్యకి కాల్ చేసి నువ్వు నాతో ఎలా బిహేవ్ చేస్తున్నావో అదంతా చెప్పి ఇంట్లో నుండి గెంటించేలా చేయగలను. ఆడపిల్లవని ఊరుకుంటున్నాను. ఇంకో క్షణంలో చేతిలో ఉన్న ఫోన్ నా భార్య చేతిలో పెట్టాలి, లేదంటే ఏం చేస్తానో నీ ఊహకు కూడా అందదు అంటున్న ధీర్ మాటలు చాలా గంభీరంగా రావడంతో ఇక మారు మాట్లాడకుండా మొబైల్ తీసుకెళ్ళి, అక్క నీకు ఫోన్ అంటూ సీత చేతిలో విసురుగా పెట్టింది. అదేంటి నీ చేతిలో ఉంది? అది మొబైల్ రింగ్ అవుతుంటే నువ్వు చూసుకోవట్లేదు, అందుకే నేను లిఫ్ట్ చేశాను అంటూ కవర్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది మౌని. బావని అసలు ఎలా పడేయాలి? ఈరోజు ఒక్కరోజుంటే ఎలాగైనా నా దారిలోకి తెచ్చుకునేదాన్ని. బావా, నీ అందం నన్ను పిచ్చిదాన్ని చేస్తోంది. ఇంత అందంగా ఎలా పుట్టేశావు? నువ్వు మా అక్కకే దొరకాలా? నిన్ను చస్తే వదిలిపెట్టను బావా. I want you. నిన్ను ఎలాగైనా నా కౌగిట్లోకి రప్పించుకుంటాను. ఎలా రావో నేను చూస్తానుగా. మాటలతో పడనివాడు ఆడదాని అందంతో పడేసుకోవచ్చంట అని సర్కాస్టింగ్గా నవ్వుతూ తినడానికి బయటకు వచ్చి అక్క పక్కన కూర్చోవాలని చూసింది. కానీ పక్కన సీత కనిపించలేదు. అక్క ఎక్కడికి వెళ్ళింది? నువ్వే కదే బావ ఫోన్ చేశాడనిచ్చావు, కాల్ మాట్లాడుతూ బయటికెళ్ళింది అనింది పారు. ఎంతసేపు మాట్లాడుతుంది అని కోపం వస్తుంటే ఏం మాట్లాడుతుందో వినాలని మెల్లగా బయటకు వచ్చింది మౌని. కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయాలి కానీ ఎవరికో ఇస్తావేంటి? నేనెవరికీ ఇవ్వలేదండి. అసలు మీరు కాల్ చేసింది కూడా నాకు వినిపించలేదు. అవునా? నా మీద ధ్యాస ఉంటేనే కదా నీకు వినిపించడానికి. అయ్యో అలా అంటారేంటి? మీరు వెళ్ళినప్పటి నుండి మీ గురించి ఆలోచిస్తున్నాను. అబద్ధం. అసలు నా మీద ప్రేమే లేదు నీకు. ఎన్ని అబద్ధాలాడుతున్నావే? అంతలా ఆలోచించేదానివే అయితే నేను వెళ్ళగానే కాల్ చేసి ఉండేదానివి. ఎంత వెయిట్ చేశానో తెలుసా నీ కాల్ కోసం? అయినా కూడా నువ్వు కాల్ చేయకుండా, నేను కాల్ చేసినా లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు? అంతేలే, అమ్మ వాళ్ళింటికెళ్తే మొగుడు గుర్తురాడు అని అంటున్న ధీర్ మాటలకి కంట్లో నీళ్లు చేరి, క్షమించండి, నిజంగా చాలా బాధ పెడుతున్నాను కదా అనింది సీత ఏడుపు గొంతుతో. ఏయ్ మెంటల్, నేను ఊరికే అన్నాను, don't feel bad. Mobile నీ దగ్గరే పెట్టుకో, ఎవరికి ఇవ్వకు, చంపుతా. నేనెప్పుడు కాల్ చేసినా నీ వాయిస్ స్వీట్గా వినిపించాలి నా చెవులకి, అర్థమవుతుందా అని చిన్నగా వార్నింగ్ ఇచ్చాడు. సరేనండి. తిన్నావా బంగారం? లేదండి, ఇప్పుడే అమ్మ వడ్డిస్తోంది, తినాలి. మీరు తిన్నారా?
నువ్వు పెట్టలేదుగా, ఎలా తింటాను? అదేంటండి అలా మాట్లాడతారు? మీరు తినకపోతే నేను తినను, ఇక మీ ఇష్టం అనింది. సర్లే తింటాను, ఏడవకు. కానీ నీ చేతి వంట అలవాటైపోయింది బేబీ, వేరే వాళ్ళు వండితే అస్సలు తినాలనిపించట్లేదు. అలా అంటే ఎలా? ఇన్ని రోజుల నుండి ఎలా తిన్నారు? ఏమో, నువ్వు పరిచయమైనప్పటి నుండి నీ చేతి వంటకి నేను అలవాటు పడిపోయాను. నువ్వు ఇంట్లో నుండి వెళ్ళినప్పుడు కూడా నేను సరిగ్గా తినలేదు తెలుసా? నిజమా అండి? సారీ అండి. సర్లే, అందులో నా తప్పే ఉందిగా, నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం లేదులే అంటుంటే, ఎందుకు మీకు మీరే నిందించుకుంటారు? మీ ప్లేస్లో ఎవరున్నా అలాగే మాట్లాడతారు. ఎందుకంటే అప్పుడు నేనేంటో మీకు తెలీదు కదా. సర్లేండి, ఇక వెళ్ళి తినండి, లేట్ నైట్ అయితే ఆరోగ్యం పాడవుతుంది. ఈ వంకతో కాల్ కట్ చేద్దామని అనుకుంటున్నావా? అది కాదండి, మీరెందుకు అలా మాట్లాడుతున్నారు? నిజంగా నా బిహేవియర్తో మిమ్మల్ని బాధపెడుతున్నానా? లేదు సీత, నాకే నీ మీద ప్రేమ ఎక్కువైంది అంతే. నిన్ను క్షణం కూడా వదలకూడదు అన్న నా స్వార్థం ఎక్కువైంది. నీ మీద ప్రేమతో నేనే నిన్ను మరీ ఇబ్బంది పెడుతున్నాను. నువ్వు అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. నేనే మారిపోయాను. నిన్ను తిట్టడం, దగ్గరికి తీయడం. అయ్యో, ఎందుకండి అలా మాట్లాడతారు? మీరు అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోకండి, నేనేం బాధపడలేదు. మీ మనసులో స్థానం సంపాదించుకోవాలనుకున్నానే కానీ మీ మీద పగ తీర్చుకోవాలి అనుకోలేదు. సీత, నువ్వు నా బంగారం రా. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో ఇంత మంచి మేలిం బంగారం దొరికింది. You know what, నా బ్రెయిన్కి తెలీదు, కానీ నా మనసుకి నిన్ను చూడగానే నచ్చేశావు. ఆ విషయం నాకు చాలా లేటుగా అర్థమైంది. నాకు అర్థమయ్యేసరికి నువ్వు నా పక్కన లేవు. అప్పుడు నీతో నా మనసులో ఉన్న మాటని చెబుదామంటే నా ఈగో అడ్డొచ్చింది. నీకు వేరే పెళ్లి చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావేమో అనిపించింది. కానీ నా సీత ప్యూర్ హార్టెడ్ కదా, నన్ను తప్ప ఎవరిని కోరుకోలేదు. సో నీ ప్రేమలో నిజాయితీ ఉంది బేబీ. అందుకే ఆ దేవుడు నిన్ను నా దగ్గరికి పంపించేశాడు. నువ్వు ఎలా అనుకున్నావో అలాగే అన్నాడు. అర్థం కానట్లు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు అనింది. అదే బేబీ, నేను నిన్ను ప్రేమతో నా ఇంటికి తీసుకురావాలి అనుకున్నావు కదా, అదే అంటున్నా. అవును, ఇది మాత్రం నిజం. మీరు నన్ను ప్రేమగా తీసుకెళ్ళాలి అని చాలా కోరుకున్నాను. ఆ దేవుడు నా మొర ఆలకించాడు. అంతలోని తీరని బాధని కూడా ఇచ్చేశాడు అని మనసులో అనుకుంది. మాట్లాడవేంటి? ఏం లేదండి, మీతో మాట్లాడే ఇదే చివరి కాల్ కావచ్చు అనుకుంది. అలా అనుకున్న క్షణంలో కన్నీళ్లు చెంపల మీదకి జారిపోయాయి. ఓయ్ సీత, ఏంటి మాట్లాడావు అంటున్న దీర్ మాటలకి ఏదో అనబోయి అక్క అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. అమ్మ నిన్ను పిలుస్తోంది, ఎంతసేపు మాట్లాడతావే అనింది మౌని. ఆమె మాటలు దీరికి వినిపిస్తున్నాయి. కోపంతో కళ్ళు ఎర్రవి చేశాడు. నేను వస్తాను, నువ్వు వెళ్ళు మౌని అనింది.
ఇప్పుడు మీ చెల్లి రమ్మని చెప్పింది కదా, వెళ్ళిపోతావా అన్నాడు. అది మీరు డిన్నర్ చేయరా? డిన్నర్ చేశాక మాట్లాడుకుందాం అంది. హలో సీత డార్లింగ్, మీ చెల్లి మాటని నువ్వు వినాల్సిన అవసరం లేదు. నీ మనసుకు ఏది అనిపిస్తే అదే చెయ్యి, ఒకరు చెప్పేది వినకు అన్నాడు. ఈయన గారేంటి ఇలా మాట్లాడుతున్నారు? తెలుసన్నారా తెలియకన్నారా? ఆమెకేం అర్థం కాలేదు. హలో సీత, ఏం ఆలోచిస్తున్నావే? మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడానికి ఏం లేవు. ఇప్పుడు నీకు నాతో మాట్లాడాలని ఉందా? మీ చెల్లి చెప్పినట్లు ఇంట్లోకి వెళ్ళిపోవాలనుందా? మీతో మాట్లాడాలనుంది, కానీ అందుకు నా పరిస్థితి కూడా బాగోలేదు. ఎన్నో ముచ్చట్లు చెప్పాలనుంది, ఎంతో ప్రేమ పంచాలనుంది, మీ కౌగిట్లో ఒదిగిపోవాలనుంది, మీ చేతుల్లో ప్రాణం వదిలేయాలనుంది. కానీ వాటన్నింటికీ నేను అర్హురాలని కాదు, వేరే వాడికి సొంతమైపోతున్నాను. మీకు ఆ విషయం ఎలా చెప్పాలి? వాడిని ఎలా ఆపాలి? నా వాళ్ళని ఎలా రక్షించుకోవాలి అని ఆలోచిస్తుంటే కట్టయింది మొబైల్. ఏంటి ఇలా కట్టయింది అనుకుంటూ మళ్ళీ కాల్ చేసింది సీత. ఏమైందండి కాల్ అలా కట్ చేశారు? తమరు నాతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు కదా, వెళ్ళండి, మీ వాళ్ళతో ఎంజాయ్ చేయండి అన్నాడు డ్రామాటిక్గా. అదేంటి అలా మాట్లాడతారు? మరేంటే నేను ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంటే నువ్వు ఇంట్రెస్ట్ లేనట్టుగా మాట్లాడి నాకు పిచ్చి రేపుతున్నావు. సారీ అండి. నీ సారీలు నాకేం అవసరం లేదు. నీకిప్పుడు మాట్లాడాలని ఇంట్రెస్ట్ లేదు కానీ పోవే. ఓ, మీ చెల్లి పిలుస్తోంది కదా, మీ చెల్లితో ఊరేగు. నాకు నిద్రొస్తోంది, పడుకుంటాను. అయ్యో ఆగండి, ఏంటి మీరు నా మీద కోపం వచ్చిందా? ప్లీజ్ అండి కోపడకండి, మా బంగారం కదూ, నా బుజ్జి కదూ అని బుజ్జగిస్తున్న సీత మాటలకి నవ్వుతూ, నీకసలు మనసే లేదే, అసలు నన్ను వదిలి ఎలా వెళ్ళాలనిపించిందే? పిచ్చెక్కిపోతోంది సీత, నాకిప్పుడు నిన్ను చూడాలనిపిస్తుంది అంటున్న ధీర్ మాటలకి నేను లేకపోతేనే ఇంత బాధపడుతున్నారు, లైఫ్ లాంగ్ మీ కంటికి కనిపించకపోతే మీరు ఏమైపోతారు? మిస్ you అండి అనింది అప్రయత్నంగా. What miss యూనా? ఎందుకు? పిచ్చేమైనా ఎక్కిందా నీకు? అది కాదండి, 2 డేస్ మిమ్మల్ని మిస్ అవుతాను కదా. నో సీత, నేను అస్సలు మిస్ అవ్వను. ఆలోచన కూడా నేను భరించలేను. నేనస్సలు మిస్ అవ్వను, మిస్ చేసుకోను, అర్థమవుతుందా? Love you, love you so much, love you ever and for ever. నువ్వు నా ప్రాణమే, కనీసం జోక్గా కూడా అలా మాట్లాడకు. ఈ 2 డేస్ ఫిజికల్గా దూరంగా ఉన్నామంతే, నా మనసెప్పుడు నీ దగ్గరే ఉంటుంది, నీ మనసెప్పుడు నా దగ్గరే ఉంటుంది. చూడు ఏం చక్క ఫోన్లో ఎలా మాట్లాడుకుంటున్నామో. నాకైతే మిస్సింగ్ ఫీలింగ్ అస్సలు లేదు. నువ్వు ఏదో మాట్లాడి నాకు బీపీ పెంచకు. నా సీత ఇదిగో నా పక్కనే ఉంది. తన స్పర్శ నా ఒంటి మీద తగులుతూనే ఉంది.
తను గిల్లిన గుర్తులు ఇంకా పచ్చిగానే ఉన్నాయి అంటూ వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు జరిగిన తీపి జ్ఞాపకాలని తడుముకుంటూ అంటుంటే ఆమె గుండె చలించిపోయింది. నీకు ముద్దు పెట్టిన నీ పెదాల తడి నన్ను పలకరిస్తూనే ఉంది అని పెదాలు తడుపుకున్నాడు అతి ఇష్టంగా. ఈ క్షణం భర్త గుండెల్లో ఒదిగిపోవాలన్న ఆమె కోరికని కష్టంగా అదిమి పెట్టుకొని ఇలా మాట్లాడి ఇంకా బాధ పెంచకండి అని మనసులో అనుకుంటూ గొంతు మాట్లాడడానికి కూడా రాకపోతుంటే అతని మాటలు వింటూ అక్కడే కూలబడింది. అమృతంలా వినిపిస్తున్నాయి భర్త మాటలు, కానీ ఆస్వాదించే స్థితిలో లేదు. ఇంత ప్రేమకి నేను నోచుకోలేదు, నా భర్తకి నాకంటే ప్రేమగా చూసుకునే భార్య రావాలి అని దేవుళ్ళకి దండం పెట్టుకుంది మనసులోనే. నీ ప్రజెన్స్ మన రూమ్ అంతా వ్యాపించి నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది సీత. మన బెడ్ మనిద్దరి రాక కోసం ఎదురు చూస్తోంది. మన తనువులు కలిసిన ఈ బెడ్షీట్ ఎప్పుడెప్పుడు తన స్పర్శని ఆస్వాదిస్తామా అని ఉవ్విళ్ళూరుతోంది. చాలా పెద్ద అప్డేట్ ఇచ్చాను, కామెంట్స్ మాత్రం తగ్గించకండి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you for listening.